పరశురాముడి జననం చాలా విచిత్రం. అది ఒకరు ప్రార్థన చేస్తే వచ్చినది కాదు, ఒకళ్ళు పొరపాటు చేస్తే వచ్చినది. పరశురాముడు తన తల్లి తలనే నరికేశాడు అని మీకు తెలుసా? పరశురాముడిలో శివుడు మరియు కృష్ణుడి అంశాలు ఉన్నాయి అని మీకు తెలుసా? ఈ రోజు మనం పరశురాముడి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క హిందువు ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడాలి. గాది అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకి ఒక్కటే కుమార్తె. ఆమె పేరు సత్యవతి. ఆమె చాలా అందంగా ఉండేది. రుచికుడు అనే ఒక బ్రాహ్మణుడు సత్యవతిని చూసి ప్రేమలో పడిపోతాడు. రుచికుడు గాది దగ్గరకు వచ్చి, నేను మీ కుమార్తెను వివాహం చేసుకుంటాను అని అడగగా, అప్పుడు గాది, మా కుమార్తెను వివాహం చేసుకోవాలి అంటే కన్యాశుల్కం ఇవ్వాలి. ఒళ్ళంతా చంద్రకాంతి ఎలా ఉంటుందో అటువంటి తెల్లగా ఉండే గుర్రాలు కావాలి. ఆ గుర్రాలకు ఒక్క చెవి మాత్రమే నల్లగా ఉండే గుర్రాలు కావాలి. అవి కూడా 1000 గుర్రాలు అలాంటివి కావాలి. అవి నీవు తీసుకొని వస్తే నీకు మా కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు. అప్పుడు రుచికుడు ఇంద్రుడికి కఠోరమైన తపస్సు చేయగా, ఇంద్రుడు తపస్సుకు మెచ్చి రుచికుడు అడిగినట్లు తెల్లటి 1000 గుర్రాలను, అలాగే ఆ గుర్రాలకి ఒక చెవి మాత్రమే నలుపు రంగులో ఉన్నటువంటివి ప్రసాదిస్తాడు. రుచికుడు ఆ గుర్రాలని గాదికి ఇచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. సత్యవతికి ఎన్నాళ్ళైనను సంతానం అస్సలు కలగదు. అలాగే తన తల్లిదండ్రులకి ఆమె తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇప్పుడు గాది తరువాత రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారు అని బాధపడుతున్న తన తండ్రిని చూసి సత్యవతి కూడా బాధపడేది. అప్పుడు సత్యవతి తన మామైన భృగు మహర్షి దగ్గరికి వెళ్లి, నాకు మరియు నా తల్లికి ఇద్దరు మగపిల్లలు జన్మించాలి, నాకు బ్రాహ్మణుడు జన్మించాలి, నా తల్లికి క్షత్రియుడు జన్మించాలి అని కోరుకుంటుంది. అప్పుడు భృగు మహర్షి సరే అని 2 గిన్నెలను ఇస్తాడు. 2 గిన్నెలలో ఉన్నవి వేరువేరు పాయసాలు. ఒక గిన్నెలో ఉన్న పాయసం తాగితేనేమో అతి పరాక్రమవంతుడు, అత్యంత శక్తివంతుడు, ఉగ్ర కోపం ఉన్నవాడు క్షత్రియుడు జన్మిస్తాడు. అందుకే ఈ గిన్నెని నీ తల్లికి ఇవ్వు. ఇంకొక గిన్నెలో ఉన్న పాయసం తాగితే అపార జ్ఞాని అయిన బ్రాహ్మణుడు పుడతాడు. ఈ గిన్నెలో ఉన్నది నువ్వు తాగు. ఆ తరువాత నువ్వు వెళ్లి మేడి చెట్టును కౌగిలించుకో, మీ అమ్మని రావి చెట్టును కౌగిలించుకోమని చెప్పు. ఇలా చేస్తే మీరు అనుకున్న వారు మీకు తప్పక జన్మిస్తారు అని చెబుతాడు. వెంటనే సత్యవతీదేవి ఎంతో సంతోషంతో తన అమ్మకి కబురు పెడుతుంది. కానీ ఆ సంతోషంలో ఏ గిన్నెలో ఉన్న పాయసం ఎవరు తాగాలి, ఎవరు ఏ చెట్టును కౌగిలించుకోవాలి అనేది మర్చిపోతుంది. అలా గిన్నెలు మారిపోయి ఒకరు త్రాగవలసిన పాయసం ఇంకొకరు తాగుతారు, ఒక చెట్టును కౌగిలించుకోవాల్సింది ఇంకొక చెట్టును కౌగిలించుకుంటారు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరు గర్భవతులు అవుతారు. కానీ సత్యవతీదేవి మదిలో తప్పు చేశానేమో అని సందేహంతో తన మామ భృగు మహర్షి దగ్గరికి వెళ్లి జరిగింది మొత్తం చెబుతుంది. భృగు మహర్షి బాధపడతాడు. సత్యవతీదేవి ఏడుస్తూ నాకు అపార జ్ఞానే కావాలి అని వేడుకుంటుంది.
సరే, నా దగ్గర ఒక ఉపాయం ఉంది అమ్మా. ఎలాగైనా మన వంశంలో నువ్వు చేసిన తప్పు వలన ఒక పరాక్రమవంతుడు పుట్టి తీరాల్సిందే. కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీకు బ్రహ్మ జ్ఞాని అయిన జమదగ్ని అనే ఋషి పుడతాడు. తరువాత ఆ జమదగ్నికి ఈ పరాక్రమవంతుడు క్షత్రియుడు పుడతాడు అని వరం ఇస్తాడు. ఇలా కొన్ని నెలల తర్వాత సత్యవతికి జమదగ్ని పుడతాడు. ఇతను వేదములన్నీ బాగా తెలిసినవాడు, మహానుభావుడు, గొప్ప బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి వాడు. జమదగ్ని రేణుకాదేవిని వివాహం చేసుకున్నాడు. వీళ్ళకి మొత్తం నలుగురు కుమారులు జన్మిస్తారు. చిట్ట చివరిగా పుట్టిన ఒక కుమారుడు చిన్నవాడు, అతనికి భార్గవరామ అని నామకరణం చేస్తారు. ఈ రాముడు ఎవరో కాదు, మన పరశురాముడే. అలా కొన్ని సంవత్సరాలకి పరశురాముడికి 25 సంవత్సరాలు వచ్చేశాయి. తన నలుగురు అన్నలు గురువుని వెతుక్కుంటూ వెళ్లిపోయారు. వాళ్ళ నలుగురికి గురువులు దొరికారు. కానీ పరశురాముడికి మాత్రం గురువు దొరకలేదు. ఎందుకంటే ఆయన మనసులో ఎప్పుడు ఇలా ఆలోచించేవాడు, ఇప్పుడు నాకు గురువు కావాలి అంటే అతను నాకంటే అన్ని వాటిల్లో గొప్పవాడే అయి ఉండాలి కదా అని. అలా దేశం మొత్తం వెతుకుతూ వెతుకుతూ ఒక శ్మశానానికి వెళతారు. ఆ శ్మశానంలో ఒక కాటికాపరి కనిపిస్తాడు. ఆ కాటికాపరి ఏమి వెతుకుతున్నావు బాబు అని అడుగుతాడు. గురువుని వెతుకుతున్నాను అని పరశురాముడు అనగా, ఎవరికైతే బతుకులో ఏమీ దొరకదో వాళ్ళు చావులో వెతుక్కుంటారు. పుట్టుకలో నీకు దొరకనిది చావులో ఏమి దొరుకుతుంది అని పరశురాముడితో అంటాడు. చావులో మన పుట్టుకకి నాంది దొరుకుతుంది అని పరశురాముడు అంటాడు. నాకు ఎలాంటి గురువు కావాలి అంటే నాకు ఏం కావాలో నాకు తెలిసేలా చేసేవాడు, అలాగే నాకు కావాల్సింది సాధించుకునేలా విద్యను నేర్పించేవాడు కావాలి అని అంటాడు. సరే అయితే నేను నీకు ఏం కావాలో నేర్పిస్తాను అని తన నిజ స్వరూపం అయిన శివుడి రూపంలోకి మారిపోతాడు. అలా పరశురాముడికి అష్ట సిద్ధులు నేర్పించాడు. శరీరంలో ఉన్న అన్ని చక్రములు ఎలా ఉపయోగించాలో నేర్పించాడు. శివుడితో సమానం అయ్యేలా పరశురాముని తయారు చేస్తాడు. అలా విద్యని ముగించుకున్న తరువాత శివధనస్సుని తన గండ్ర గొడ్డలిని బహుమతిగా శివుడు భార్గవుడికి ఇచ్చి ఇక వెళ్ళు అని చెబుతాడు. వెళ్ళాలా? యో సామి, నన్ను నీతో సమానం అయ్యేలా శక్తివంతుడిలా తయారు చేశావు. అస్సలు ఇదంతా ఎందుకు చేశావయ్యా? అసలు నా గమ్యం ఏంటి చెప్పు అయ్యా స్వామి అని అనగా శివుడు నవ్వుతూ, పంట బాగా పండాలి అంటే కలుపు మొక్కలని ఏరిపడేయాలి. ప్రస్తుతం మనకి ఈ కలుపు మొక్కలు ఎక్కువ అయిపోయాయి అని అన్నీ నువ్వు ఏరేస్తావు. ఒక సమయం వస్తుంది, అప్పుడు నేను చెప్పింది నీకు బాగా అర్థమవుతుందిలే అని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పరశురాముడికి శివుడు చెప్పింది ఏమీ అర్థం అవ్వలేదు. తల గోక్కుంటూ సరేలే స్వామి అని ఇంటికి బయలుదేరతాడు. తన అన్నలు కూడా అప్పుడే ఇంటికి వచ్చేశారు. రేణుకాదేవి సంతోషించి వంట చేయడానికి కట్టె ముక్కలు కావాలి, అందరూ వెళ్లి తీసుకుని రండి అని పంపిస్తుంది. అన్నలు అందరూ చిన్న చిన్న కట్టె ముక్కలు తీసుకుని వస్తారు. కానీ ఒక్కసారిగా భూమి మొత్తం దద్దరిల్లిపోతుంది. ఏంటిది అని బయటికి వచ్చి చూడగా పరశురాముడు ఒక పెద్ద మర్రి చెట్టును తన భుజం మీద పెట్టుకుని ఒక చేతితో గొడ్డలిని పట్టుకుని నవ్వుతూ వస్తున్నాడు. రేణుకాదేవి ఆశ్చర్యపోతూ, ఒక బ్రాహ్మణుడికి ఇంత శక్తి ఎలా అని ఆలోచనలో పడిపోతుంది. ఒక రోజు దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగే సమయంలో పరమశివుడు పరశురాముణ్ణి పిలిపించాడు. నువ్వు వెళ్లి దేవతల వైపున రాక్షసుల పైన యుద్ధం చేయమని ఆదేశించాడు. అప్పుడు పరశురాముడు, నా దగ్గర నువ్వు ఇచ్చిన పరశు ఒక్కటే ఉంది కదా, నేను ఎలా యుద్ధం చేయగలను అని అనగా శివుడు నవ్వుతూ, ఇక నుండి నా అంశ నీలో ఉంటుంది, నువ్వు వెళ్లి యుద్ధం చెయ్యి అని శివుడి అంశాన్ని పరశురాముడి శరీరంలోకి ప్రవేశపెడతాడు. పరశురాముడు ఆ అంశతో యుద్ధ భూమిలోకి వెళతాడు. ఆయన ఒంటి నుండి ఎంతో తేజస్సు వస్తూ ఉంటుంది. ఆయన అలా యుద్ధ భూమిలో నడుస్తూ ఉంటే చాలు, ఆయన తేజస్సుకే చుట్టుప్రక్కన ఉండే రాక్షసులు కాలి బూడిద అయిపోయేవాళ్ళు. ఆయన కంటి చూపుకే కొన్ని లక్షల సైన్యం మూర్చిపోయేవారు. ఆయన ఆ రోజు చేసింది యుద్ధం కాదు, శివతాండవం. అలా కోట్ల రాక్షసులని గొడ్డలి ఎత్తకుండానే చంపేస్తాడు. అంతటి శక్తివంతుడు మన పరశురాముడు. పరశురాముడికి కృష్ణుడిని చూడాలి అని ఆశ ఉండేది. కృష్ణుడు అప్పటికి పుట్టలేదు అని మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది. కృష్ణుడు ఎప్పటికీ గోకులంలో ఉంటాడు. ఈ విషయం పరశురాముడికి ఒక బ్రాహ్మణుడి ద్వారా తెలుస్తుంది. అందుకే కృష్ణుడికి కఠోరమైన తపస్సును చేయగా కృష్ణుడు మెచ్చి ప్రత్యక్షమయ్యి, ఏం కావాలి భార్గవరామ, ఇంత కఠోరమైన తపస్సు చేశావు అని అనగా, నాకేం వద్దు స్వామి, మిమ్మల్ని చూడాలి అనిపించింది, అందుకే తపస్సు చేశాను అని అనగా కృష్ణుడు మెచ్చి సంతోషించి, ఇక నుండి నా అంశం కూడా నీ శరీరంలో ఉంటుంది, భవిష్యత్తులో నేను రామ అవతారం ఎత్తుతాను, అప్పుడు నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విష్ణు చాపాన్ని నువ్వు రాముడికి ఇస్తావు, అప్పుడు నా అంశం నీ శరీరంలో నుండి వెళ్ళిపోతుంది అని వరం ఇస్తాడు. పరశురాముడు సరే స్వామి, కానీ ఒక సందేహం, రామ అనేది నా పేరు కదా, అయితే మీరు రాముడిలా ఎలా జన్మిస్తారు అని అనగా కృష్ణుడు నవ్వుతూ, ఇది నువ్వు రాముడినే అడుగు అని వెళ్ళిపోతాడు. ఇప్పుడు పరశురాముడిలో శివ తేజస్సు మరియు విష్ణువు తేజస్సు ఉన్నాయి. ఇక ఆయనని ఎవ్వరూ ఆపలేరు, ఎవ్వరూ ఓడించలేరు కూడా. అలా పరశురాముడు ఇంటికి బయలుదేరతాడు. అదే సమయంలో జమదగ్ని మహాయాగం చేస్తూ ఉంటాడు. ఆ యాగానికి వాడే నీరు అప్పుడే తయారు చేసిన ఒక పచ్చి మట్టి కుండలోనే నీరు తీసుకుని రావాలి. అలా ఒక కుండని తీసుకొని రేణుకాదేవి నది దగ్గరికి వెళుతుంది. అక్కడే అందగాడు అయిన గంధర్వుడు దేవ కన్యలతో నదిలో సరసమాడుతూ స్నానం చేస్తూ ఉండడం చూస్తుంది. అలా వాళ్ళు సరసంతో పాటు శృంగారం కూడా చేసుకోవడం చూసిన రేణుకాదేవి ఏదో కోరికతో ఆ పచ్చి కుండని ఆమె చేతులతో గట్టిగా ఒత్తుతుంది. అప్పుడు ఆ కుండకి చిన్న సొట్ట పడుతుంది. ఆ కుండతో నీరు తీసుకుని యాగం దగ్గరికి వస్తుండగా జమదగ్ని ముందు ఆ కుండ పగిలిపోయి ఆ నీరు ఆయన మీద పడిపోయి యాగం మొత్తం భంగమైపోతుంది. ఎన్నో సంవత్సరాల నుండి చేసిన యాగం భగ్నమవడంతో జమదగ్ని కోపముతో ఆమె ముఖం చూస్తాడు. ఆమె ముఖం చూడగానే రేణుక ఏం చూసింది, ఆమెకు ఏం కోరిక కలిగింది అని జమదగ్నికి పూర్తిగా అర్థమైపోతుంది. అప్పుడు ఆయనకి ఇంకా ఎక్కువ కోపం వస్తుంది. ఓ రేణుక, నువ్వు మానసిక వ్యభిచారం చేశావు, నువ్వు ఇక నా భార్య స్థానంలో ఉండడానికి పనికిరావు అని ఆయన కొడుకులను పిలిచి మీ అమ్మని వెంటనే చంపండి అని ఆజ్ఞాపిస్తాడు. పెద్ద కొడుకు రోమన్వంతుడు జన్మనిచ్చిన అమ్మని నేను చంపలేను అని అంటాడు. రెండవ కొడుకు సుషేనుడు నేను కూడా చంపలేను అంటాడు. మూడవ కొడుకు వేసుకు నేను కూడా చంపలేను అని చెబుతాడు. నాలుగవ కొడుకు విశ్వావసుడు కూడా నేను కూడా చంపలేను తండ్రి అని అన్నాడు. అప్పుడు జమదగ్ని కోపంతో గట్టి గట్టిగా భార్గవ అని పిలుస్తాడు. ఆ అరుపు వినగానే పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పండి నాన్న అని అనగా జమదగ్ని ఇలా అన్నాడు, నీ అన్నలని నీ అమ్మని వెంటనే చంపే అని అంటుండగానే చంపే అనే పదములో చాకి మరియు పేకి వచ్చే ఒక్క క్షణం సమయంలోనే తన గొడ్డలిని తీసుకొని తన తల్లి తలని నరుకుతాడు. వెంటనే ఒక వేటుతోనే తన నలుగురు అన్నలని తలలని వేరు చేస్తాడు. పరశురాముడు నరికిన వేగానికి వాళ్ళ శరీరాలు అన్ని నుజ్జు నుజ్జు అయిపోతాయి. ఆ మండపం అంతా అవయవాలతో, పేగులతో, రక్తముతో నిండిపోయి ఉంటుంది. జమదగ్ని కూడా ఆశ్చర్యపోతాడు. శబాష్ భార్గవ, నేను చెప్పగానే ఎందుకు దేనికి అనకుండా చేశావు, నేను ప్రసన్నుడిని అయిపోయాను, నీకేం వరం కావాలో కోరుకో, నేను తీరుస్తాను అని అంటాడు. మొదటిగా మా అమ్మని మళ్లీ బ్రతికించాలి అని కోరుకుంటాడు. జమదగ్ని నవ్వుతూ తదాస్తు అని అంటాడు. నా అన్నలు మళ్లీ బ్రతకాలి అని కోరుకుంటాడు. జమదగ్ని నవ్వుతూ తదాస్తు అని అంటాడు. నేను చిరంజీవిగా బ్రతకాలి, నా మరణం నేను కోరుకున్నప్పుడు మాత్రమే జరగాలి అని కోరుకుంటాడు. ఇక్కడ కూడా పరశురాముడికి బాగా తెలుసు, తండ్రి మాటని జవదాటకూడదు, ఆయన ఏం చెప్పినా చెయ్యాలి అని. తండ్రి చంపమన్నప్పుడు కూడా ఆయనకి తెలుసు వీళ్ళని తిరిగి బ్రతికించే శక్తి తన తండ్రి జమదగ్నికి ఉంది అని బాగా తెలుసు. అందుకే ఇలా చేశాడు. అలాగే జమదగ్ని ఎందుకు ఇలా చేశాడు అంటే రేణుకాదేవి మానసిక వ్యభిచారం చేసింది కాబట్టి ఆమె భార్య స్థానంలో ఉండకూడదు. కానీ ఆమె చచ్చిపోయి మళ్లీ బ్రతికితే ఆ పాపం అక్కడితో పోతుంది కాబట్టి మళ్లీ భార్య స్థానంలో ఉండవచ్చు, అందుకే చంపమన్నాడు. ఇంత గొప్పవాడు మన పరశురాముడు. ఇలాంటి పరశురాముడు రావణుడినే వణికించిన కార్తవీర్యార్జునుడిని ఎలా చంపాడో తెలుసా? అది మామూలు యుద్ధం కాదు. అబ్బా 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 అబ్బా, దేవుళ్ళందరినీ రాక్షసులని వణికించిన యుద్ధం ఇది. పరశురాముడిని చూసి శివుడు కూడా వణికిపోయాడు. అలాగే కోట్ల క్షత్రియులని పరశు